VTV.
Hayath Nagar నుంచి కుంట్లూరు వెళ్లే దారిలో కృష్ణుడి ఆలయం సమీపంలో ప్రియదర్శిని కాలనీలో ప్రొపరేటర్ శ్రావణి నేతృత్వంలో ఏర్పాటు చేసిన శ్రావణి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్లో తమకు నచ్చిన డిజైన్లో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్, మగ్గం works, pico falls, ladies tailors, matching centre సేవలు లభిస్తున్నాయి. ఈ సందర్భంగా ప్రొపరేటర్ శ్రావణి మాట్లాడుతూ, మా వద్ద మీకు నచ్చిన విధంగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్, మగ్గం వర్క్స్, డిజైనర్ బ్లౌజెస్, పీకో ఫాల్స్ అందుబాటు ధరల్లో అపార అనుభవంతో లభిస్తున్నట్లు తెలిపారు. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఈ విధంగా ఎక్కడా లేదని అన్నారు. కస్టమైజింగ్ సేవలు అందించడమే లక్ష్యంగా ఈ శ్రావణి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ను ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. కావున ఈ పరిసర ప్రాంత ప్రజలు ఇక్కడికి విచ్చేసి తమ సేవలను వినియోగించుకోవాల్సిందిగా కోరారు. మరిన్ని వివరాల కొరకు 7989521511 లేదా 9908660723 నెంబర్లకు సంప్రదించాల్సిందిగా సూచించారు. అట్లాగే ఇన్స్టాగ్రామ్లో శ్రావణి19943లో లాగిన్ అయి తమ వివరాలను తెలుసుకోవచ్చని తెలిపారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది అడ్రస్ వచ్చేసి, నా పేరు వచ్చేసి శ్రావణి, నా షాప్ నేమ్ వచ్చేసి శ్రావణి ఎంబ్రాయిడరీ. మా అడ్రస్ వచ్చేసి హయత్ నగర్, కుంట్లూరు రోడ్, మదర్ డైరీ, మీకు ప్రియదర్శిని కాలనీ టర్నింగ్లోనే మా షాప్ ఉంటుందండి. మా షాప్ వచ్చేసి నేను 8 ఇయర్స్ నుంచి మాది రన్ చేస్తున్నాము. బట్ ఈ మంత్లో కొత్తగా ఇంకో బ్రాంచ్ స్టార్ట్ చేసామన్నమాట. కుంట్లూరు రోడ్ టర్నింగ్లోనే మా షాప్ ఉంటుంది. మా స్పెషాలిటీ ఏంటి అంటే కస్టమైజేషన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది మన దగ్గర ప్రైజెస్ వచ్చేసి. క్లాత్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా మగ్గం వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్, స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. మీరు ఎవరైతే శారీ తీసుకొని వచ్చారో రెడీ టు బ్లౌజ్ అనేది ఉంటుంది మన దగ్గరనైతే. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ విజిట్ అవ్వచ్చు మన షాప్కు. ఎంబ్రాయిడింగ్ వర్క్ ప్లస్ మగ్గం వర్క్ ప్లస్ స్టిచ్చింగ్, టోటల్గా ఆల్ ఇన్ టోటల్గా మీకు డ్రెస్సెస్ కానీ, ఇంకా లాంగ్ ఫ్రాక్స్ కానీ, కుర్తీస్ కానీ, చిన్న పిల్లల ఫ్రాక్స్ కానీ, కిడ్స్ వేరు, టోటల్గా అన్నీ ఉంటాయి మన దగ్గర. ఏంటి అంటే మనకు మన దగ్గరనే ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి. మా దగ్గరనే టోటల్గా మనమే రెడీ చేస్తాము. డిజైన్ అనేది మనమే క్రియేట్ చేసి మనమే రెడీ చేసి ఇస్తాం అనమాట. ఫ్యాషన్ ఏ విధంగా అయితే ట్రెండింగ్లో నడుస్తుందో, టోటల్గా బయట చాలా వర్క్స్ నడుస్తుంటాయి. బట్ అలా కాకుండా కొంచెం డిఫరెన్స్గా కస్టమర్కి నచ్చే విధంగా ప్లస్ రీజనబుల్ ప్రైస్లో ఇస్తామన్నమాట. అలాగే మనమే ఫ్యాషన్ డిజైనర్తో డిజైన్ అనేది ఇక్కడే మనం రెడీ చేసి వర్క్ చేస్తాం అనమాట. మన దగ్గర హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది. ఇంకా ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. మనకు ఆన్లైన్ అవైలబుల్ ఉంటుంది, ఆన్లైన్ కొరియర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. All over India free shipping ఉంటుంది. ఇంకా మనకు డైరెక్ట్ విజిట్ అయితే మాత్రం ఇంకా మీరు ఫినిషింగ్ వైజ్గా చూసుకుంటే సూపర్గా ఉంటుంది.
స్క్రీన్ పై నెంబరు
అడ్రస్ ఉంటుంది అలాగే అంటున్నారు.
అలాగే మన ఇన్స్టా ఐడి వచ్చేసి శ్రావణి19943 అని ఉంటుందండి. ఇన్స్టా ఒకసారి చెక్ చేయండి. మన వర్క్స్ అన్ని నీట్గా, ఫినిషింగ్ అంతా మీకు లుక్ వైజ్ చాలా బాగుంటుంది. నియర్ బై ఉన్న వాళ్ళు డైరెక్ట్గా షాప్ విజిట్ అవ్వండి. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 7989521511 నెంబర్ అండి. ఈ నెంబర్కి, స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు.